రేపే bhudhavaram. Repu bhudhavaram రోజున 5 yalakulatho ఈ చిన్న పరిహారం చేయండి. Repu bhudhavaram రోజున 5 yalakulatho ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో నుండి ఎన్ని కష్టాలైనా తొలగిపోవటమే కాదు, మీకు ఎలాంటి కోరికలు ఉన్నా కూడా అవి అన్నీ కూడా నెరవేరుతాయి. bhudhavaram అంటే గణపతికి చాలా ఇష్టం. bhudhavaram రోజున గణపతిని పూజించటం వల్ల kastalu దరిద్రాలు తొలగిపోతాయి. bhudhavaram రోజున స్వామివారి అనుగ్రహాన్ని పొందటానికి మనం ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ప్రతి మనిషి జీవితంలో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది జీవితంలో కష్టాలు అనేవి జీవితంగా మారిపోతాయి. అలాంటి వారు ఆ కష్టాల నుండి బయటపడాలి అని ఎన్నో రకాల పరిహారాలను చేస్తూ ఉంటారు. ఇక వారి జాతకంలో కొన్ని కలిసిరాక వారు ఎంతగానో సతమతమవుతూ ఉంటారు. వారు జాతకం అనేది ఎప్పుడూ కూడా ఒక శనీశ్వరునికి అంటే శనీశ్వరుని జాతకంలా మారిపోతుంది. శనీశ్వరుడు వారి జాతకంలో తాండవం చేస్తూ ఉంటారు. అందువల్ల వారికి ఏదీ కలిసిరాదు. అంతేకాదు, కొన్ని పనులు చేతిదాకా వచ్చి చేజారిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు dabbu కూడా రావాల్సింది సమయానికి రాదు. అలాంటి సమయంలో మన దగ్గర ఎంత dabbu ఉన్నా అవసరాలకు అందని dabbu అది మనకి అంతగా ఉపయోగపడినట్టు ఉండదు, అంతగా ఆనందాన్ని కూడా ఇవ్వదు. సహజంగా dabbu మనిషి ఆనందానికి కారణం. dabbu చేతిలో ఉంటే మనిషి ఆనందంగా జీవించగలుగుతారు, తమకు నచ్చినట్టుగా బ్రతకగలుగుతారు, నచ్చిన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. సమాజంలో కూడా మంచి కీర్తి ప్రతిష్టను పొందుతూ ఉంటారు, నలుగురిలో మెప్పుని పొందుతూ ఉంటారు. ఇలా ఇవన్నీ జరగాలి అంటే dabbu చేతి నిండా ఉండాలి. dabbu చేతిలో ఉండాలి అంటే చేతి నిండా పని ఉండాలి. కొన్నిసార్లు ఎంత కష్టపడి పనిచేసి ఎంత సంపాదించినా ఆ సంపాదించిన dabbu అనేది చేతిలో అసలు నిలవదు. అలా మనం ఎంత కష్టపడి సంపాదించినా ఆ dabbu చేతిలో నిలవకపోవటం వల్ల మనకు ఎప్పుడైనా సరే dabbu పైనే కాదు జీవితంపైనే విరక్తి పుడుతూ ఉంటుంది. అయితే అలా చేతిలో dabbu అనేది రకరకాలుగా ఖర్చయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఎంతగా మనం ఖర్చు చేయకుండా ఉండాలి అన్నా లేదా మనం ఎంత సేవ్ చేయాలి అన్నా సరే అది కుదరదు. అనారోగ్య పరిస్థితులు అనేవి మనకు అనుకూలించవు. అంతేకాదు అంటే డబ్బుని సేవ్ చేయడానికి ఏ మార్గాలు కనిపించవు. ఎంతో కూడబెట్టుకోవాలి అని చూసినా అనుకోకుండా అనారోగ్య పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అలా మన కోరికలు తీరకపోయినా మనకు kastalu దరిద్రాలు వెంటాడుతూ ఉన్నా సరే జీవితంలో ఎప్పటికీ ఇంకా ఎదగలేమేమో అని అనిపించేలా కొన్ని దుష్టశక్తులు వెంటాడుతూ ఉంటాయి. ఆ దుష్టశక్తుల ప్రభావం నుండి అంటే బయటపడటానికి ఆ దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని తగ్గించుకొని జీవితంలో కోరుకున్న విధంగా ఉండాలి అని, కోరికలు నెరవేరాలి అని, dabbu బాగా సంపాదించాలి అని, సంపాదించే ఎన్నో మార్గాలు కనిపించాలి అని మనం రేపు bhudhavaram రోజు ఈ 5 yalakulatho ఈ చిన్న పరిహారం చేసి మన యొక్క కష్టాలను, జీవితంలో ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులను మనం దూరం చేసుకోవచ్చు. మరి యాలకులకి అంతటి శక్తి ఉంటుందా అని కొంతమంది సందేహపడవచ్చు. యాలకులు దైవాంగికమైనటువంటివి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివి. యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. యాలకులే కాదు, మనము మసాలా దినుసులలో చాలా రకాల మసాలా దినుసులు అనేవి మన జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలను తొలగిస్తాయి. యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటాయి. ముఖ్యంగా యాలకులు. ఈ యాలకులు మనం ఏదైనా నైవేద్యం చేసినప్పుడు, పూజల సమయంలో నైవేద్యాలు తయారు చేసినప్పుడు అందులో ఖచ్చితంగా యాలకులను వేస్తూ ఉంటాము. ఎందుకంటే అందులో ఉండే సువాసన తీపి పదార్థాలకి ఎక్స్ట్రా టేస్టును ఇస్తుందని మనం నమ్ముతూ ఉంటాము. అయితే ఈ సుగంధ ద్రవ్యాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వీటితో పరిహారం చేయటం వల్ల జీవితంలో నుండి కష్టాలు అనేవి వెళ్ళిపోతాయి, దరిద్ర బాధలు తొలగిపోతాయి. దరిద్రం అనేది మన దరిదాపుల్లో కూడా ఉండదు. అయితే ఈ యాలకులతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. యాలకులను చాలా విధాలుగా పరిహారానికి వాడవచ్చు. అయితే మనం రేపు bhudhavaram రోజు ఏ విధంగా వాడితే మన ఆర్థిక కష్టాలు, దరిద్రాలు తొలగిపోతాయో ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మన జీవితంలో శ్రేయస్సు, సంతోషం కలగాలి అని, కెరియర్లో ఉన్నత స్థాయిలో ఉండాలి అని, మన కెరియర్ అనేది ఎప్పుడూ కూడా ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోవాలి అని కోరుకుంటూ ఉంటాము. అదే క్రమంలో మన జీవితంలో నుండి దరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యం మనల్ని చేరాలి అని కూడా అనుకుంటూ ఉంటాం కదా. ఆ విధంగా మనకు అన్నీ కూడా కలిసి రావాలి అంటే జాతకంలో ఉండే చెడు దోషాల యొక్క ప్రభావం తొలగిపోయి, గ్రహాల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోయి జీవితంలో ఉన్నత స్థాయిలోకి ఎదగాలి అంటే ఖచ్చితంగా యాలకులతో ఈ పరిహారం చేయండి. ఆ పరిహారం ఏమిటి అంటే మనము ఒక 5 యాలకులను తీసుకోవాలి. ఈ యాలకులలో కొద్దిగా పసుపుని వేయాలి. ఈ పసుపు యాలకులను కలిపి అందులోనే కొంచెం పచ్చకర్పూరం కూడా వేసి ఒక పసుపు రంగు దారాన్ని తీసుకొని ఆ దారాన్ని కూడా ఆ యొక్క మనం ఒక పరిహారానికి అంటే ఏదైతే పరిహారం చేసే పదార్థాలను ఒక గిన్నెలో కానీ లేదా ఒక తెల్లని పేపర్లో కానీ వేస్తున్నామో ఆ పేపర్లోనే పసుపు రంగు దారాన్ని కూడా వేయండి. పసుపు రంగు దారం అనేది చాలా శుభప్రదమైనటువంటిది. ఈ దారం అనేది మనకి ఎప్పుడూ శ్రీరామ రక్షగా ఉంటుంది. ముఖ్యంగా bhudhavaram రోజు పసుపు రంగు దారానికి పూజ చేసి ఆ దారాన్ని వినాయకుడి ముందు పెట్టి పూజించి ఆ దారాన్ని కుడి చేతికి కట్టుకుంటే గనక జీవితంలో కష్టాలు ఉండవు. మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. మన కష్టాలు అన్నీ తొలగిపోయి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతాము. కెరియర్లో మంచి స్థాయి ఉంటుంది. అంతేకాదు కెరియర్ అనేది ఎప్పుడూ కూడా మనకు ఆటంకాలు లేకుండా సాగిపోతుంది. మన జీవితం అనేది ఒక పూల బాటగా మారిపోతుంది. ఎందుకంటే నరదృష్టి అనేది ముఖ్యంగా మనుషులని ఎదగకుండా చేస్తుంది. ఆ నరదృష్టి చెడు కన్ను అనేది ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా తొలగిపోతుంది. పసుపు దారాన్ని చేతికి కట్టుకున్నా సరే మనకు ఎలాంటి చెడు ప్రభావాలు లేకుండా అది కాపాడుతుంది. ఎలాంటి దరిద్రాన్నైనా తొలగిస్తుంది. చెడుని మన దరిదాపుల్లోకి కూడా రానివ్వదు. ప్రతి విజయంలోనూ మనకు తోడుంటుంది. ఇకపోతే ఆ యొక్క యాలకులు అలానే పసుపు రెండింటినీ కూడా పేపర్లో వేసి అందులోనే ఒక చిన్న పసుపు రంగు దారాన్ని వేసి వాటి మూడింటిని కూడా మడిపి వేయాలి. అంటే మనం పొట్లంలాగా కట్టడం కానీ ముడిపడం కానీ చేయాలి. అలా చేసేసి దానిని వినాయకుని పటం వెనకాల పెట్టాలి. వినాయకుడి విగ్రహం ఉంటే విగ్రహం వెనకాల పెట్టాలి. అలా ఒక రోజంతా పెట్టేయండి. bhudhavaram రోజు మొత్తం కూడా ఆ యొక్క పదార్థాలను వినాయకుడి విగ్రహం లేదా ఫోటో వెనక పెట్టేసి మరుసటి రోజు గురువారం రోజున దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. పారే నీటిలో వేసినా పర్వాలేదు. ఇలా చేస్తే ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయి. అలా చేసేసి పరిహారం చేసి వినాయకుణ్ణి 11 సార్లు లేదా 9 సార్లు లేదా 5 సార్లు ఓం గం గణేశాయ నమః అనుకుంటూ మనస్సులో తలచుకోండి. అలా తలచుకున్న తరువాత ఆ యొక్క పదార్థాలను మీరు వెనుక పెట్టేసి మీ యొక్క మనస్సులో స్ట్రాంగ్గా అంటే గట్టిగా ఒక కోరికను కోరుకోండి. అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒకవేళ ఈ bhudhavaram వీలు కాకపోతే వచ్చే బుధవారమైనా ఇలానే పరిహారం చేయొచ్చు. ఒకవేళ మీ కోరిక చాలా తీరలేదు, కఠినమైనటువంటిది అంటే చాలా పెద్దగా ఉంటుంది అనుకుంటే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా నమ్మకంతో భక్తి శ్రద్ధతో 5 బుధవారాలు చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ జాతకంలో ఎన్ని గ్రహ దోషాలు ఉన్నా అన్ని గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ మీకు అనుకూలించడం ప్రారంభిస్తాయి. అందువల్ల మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి మీరు కోరిన కోరిక నెరవేరుతుంది. ఇక అలానే సంపాదించే ఎన్నో మార్గాలు తెరచుకుంటాయి. వృధా ఖర్చులు తగ్గిపోయి dabbu అనేది సేవ్ అవ్వటం మొదలవుతుంది. తెలుసుకున్నారు కదా Repu bhudhavaram రోజున యాలకులతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.